నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కొత్త పలుకు ఆర్కే విశ్లేషణ. ఏమి అంటే, శివాజీ గారు వస్త్రధారణ స్వేచ్ఛ, మహిళా సాధికారత గురించి శివాజీ గారి వల్ల మళ్ళీ మహిళలు వేసుకునే వస్త్రధారణ గురించి కొన్ని విషయాలు బయటపడినాయి. దాని మీద కొత్త పలుకులో ఆర్కే విశ్లేషణ గారు ఏం మాట్లాడినారో ఒకసారి ఆర్కే విశ్లేషణ కూడా మనం విన్నాం. వస్త్రధారణ విషయంలో కట్టుబాటు అవసరమా లేదా స్వేచ్ఛ అంటే ఏమిటి అంటే అంశాలు నటుడు శివాజీ పుణ్యమా అని మళ్ళీ చర్చనీయాంశమయ్యాయని ఆర్కే గారు చెప్తున్నారు. వస్త్రధారణ వ్యక్తిగతం, ఎవరిష్టం వారిది అనడంలో సందేహం లేదు. అయితే సమాజంలోని స్థితి గతులు మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను కొంచెమైనా పరిగణలోకి తీసుకోవాలి అనేది మన ఆర్కే గారు చెప్తున్నారు. బట్టలు ఎవరి వ్యక్తిగతం వాళ్ళ ఇష్టం, వాడుకోవచ్చు, వేసుకోవచ్చు. కానీ సాంప్రదాయము, పద్ధతి, సంస్కృతి వాటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి అనేది ఆర్కే గారు చెప్తున్నారు. అభిమానం ముసుగులో ఎవరైనా హద్దు మీరి ప్రవర్తిస్తే ఇబ్బంది పడేది ఎవరో నాగబాబు, ప్రకాశరాజులకు తెలియదా? జన సమూహంలోకి వెళ్ళినప్పుడు చీర కట్టులో వెళితే మంచిదని సలహా ఇవ్వడం తప్పు ఎందుకు అవుతుంది? నాగబాబు గారు, ప్రకాశరాజు గారు వాళ్ళు మాట్లాడే మాటలకు ఏమర్థం ఉంది? మంచి బట్టలతో సభలోకి వెళితే ఆ గౌరవమే బాగుంటుంది. పొడి పొడి బట్టలు వేసుకొని వెళితే ఆ గౌరవం కూడా అలాగే ఉంటుంది. అది నాగబాబు గారికి, ప్రకాశరాజు గారికి తెలియదా అని ఆర్కే విశ్లేషణలో బయటపడుతున్నాయి. దురదృష్టవత్తు మహిళా సాధికారతకు నిర్వచనాన్ని కొందరు మార్చేస్తున్నారు. వస్త్రధారణకు మహిళా సాధికారతకు సంబంధించి ఏమిటి? శరీర భాగాలను అది స్త్రీలైనా పురుషులైనా ప్రదర్శించడం వాంఛనీయమా? మంచి చెప్పడానికి అర్హత, హోదా అవసరం లేదు. ఫ్యాషనబుల్గా ఉండాలనుకోవడం వేరు, వల్గర్గా ఉండాలనుకోవడం వేరు. మంచి మాటలను తప్పు పట్టేవారు ముందుగా మహిళా సాధికారతకు నిర్వచనం తెలుసుకోవాలి. మంచి చెప్పడానికి ప్రయత్నించినందుకు చింతించాల్సిన అవసరము శివాజీకి లేదు. అభిప్రాయాలు చెప్పుకోవడానికి నాగబాబు, ప్రకాశరాజులకు ఎటువంటి స్వేచ్ఛ ఉందో శివాజీకి కూడా అంతే ఉంది. నాగబాబు గారు చెప్పిన దాంట్లో స్వేచ్ఛ ఎట్లా ఉందో శివాజీ గారికి చెప్పిన దాంట్లో కూడా స్వేచ్ఛ అలాగే ఉంది. వస్త్రధారణ స్వేచ్ఛ మహిళకు సాధికారిత అంటే సంస్కృతిని మగోళ్ళైనా ఆడవాళ్ళైనా మంచి బట్టలు వేసుకోవాలి, మంచిగా ఉండాలి అనేది మన ఆర్కే గారు చెప్తున్నారు.
ఇప్పుడు చూస్తే మహిళ వస్త్రధారణపై సినీ నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలపై ప్రస్తుతం తెలుగునాట మాటల యుద్ధం జరుగుతుంది. శివాజీ చేయరాని తప్పు చేసినట్లుగా కొంతమంది అభినవ కందుకూరి వీరేశలింగం పంతులు, కొంతమంది మహిళల తరపున వత్తాసు పలుకుతున్నారు. ఒక కార్యక్రమానికి వచ్చిన సినీ నటి నిధి అగర్వాల్ అభిమానుల అత్యుత్సాహం వల్ల ఇబ్బంది పడ్డారు. సంఘటన దృష్టిలో ఉంచుకొని మహిళల వస్త్రధారణపై నటుడు శివాజీ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంతే, మేము ఎలాంటి దుస్తులు ధరించాలో చెప్పడానికి నువ్వెవరంటూ కొంతమంది సినీ ప్రముఖులకు చెందిన మహిళలు మండిపడ్డారు. వారికి మద్దతుగా నాగబాబు, ప్రకాశరాజు వంటి అభినవ వీరేశలింగం పంతులు నోరిప్పారు. మహిళా సాధికారత అంటే అంగంగా ప్రదర్శించే అన్నట్లుగా శివాజీని విమర్శించే వాళ్ళు మాట్లాడారు. కందకలేని దురద కత్తిపీటకెందుకు అని భావించిన శివాజీ తన నోటికి తాళం వేసుకున్నట్లు ప్రకటించారు. చూడండి, శివాజీ గారు ఏం చెప్పారు? మంచి బట్టలు వేసుకోండి అని చెప్పారు. దానికి బట్టల గురించి మాట్లాడతావా, మహిళలకు స్వేచ్ఛ లేదా అని మన ఈ వీరేశలింగం పంతులు లాంటి వాళ్ళు నాగబాబు గారు, ప్రకాశ్ రాజు గారు వాళ్ళు వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేశారు అని ఆర్కే గారు విశ్లేషణలో చెప్తున్నారు. అలాగే వస్త్రధారణ వ్యక్తిగతం, ఎవరిష్టం వారిది అనడంలో సందేహం లేదు. అయితే సమాజంలోని స్థితిగతులు, సంస్కృతి, సాంప్రదాయాలను కొంచెమైనా పరిగణలోకి తీసుకోవాలి. సినిమా అంటేనే గ్లామర్ ఫీల్డ్, అందున మహిళలు నటులు బయటకు వస్తే వారిని చూడడానికి జనం ఎగబడతారు. చూడండి, అభిమానం ముసుగులో ఎవరైనా హద్దు మీరి ప్రవర్తిస్తే ఇబ్బంది పడేది ఎవరో నాగబాబు, ప్రకాశరాజులకు తెలియదా? జన సమూహంలోకి వెళ్ళినప్పుడు చీరకట్టలో వెళితే మంచిదని సలహా ఇవ్వడం తప్పు ఎందుకు అవుతుంది? చిట్టి పొట్టి బట్టలతో కనపడిన హీరోయిన్లపై జనం ఎగబడి అది తొక్కిసలాటకు దారితీస్తే పరిస్థితి ఏమిటి? వస్త్రధారణకు మహిళా సాధికారతకు సంబంధం ఏమిటి? శరీర భాగాలను అది స్త్రీలైనా పురుషులైనా ప్రదర్శించడం వాంఛనీయమా? వస్త్రధారణలో విచ్చలవిడితనం సాధికారత స్వేచ్ఛ ఎలా అవుతుంది? అదే నిజమైతే పర్యవసనాలకు సిద్ధం కావాలి కదా. శివాజీ రెండు పదాలను అనవసరంగా వాడాడు, అందుకు క్షమాపణ చెప్పారు కూడా. అంతటితో ఆ వివాదం ముగిసిపోవాలి. ఆడవారి వస్త్రధారణ విషయంలో శుద్ధులు చెప్పడానికి శివాజీ ఎవడు అని ప్రశ్నించడమే ఆశ్చర్యంగా ఉంది. శరీర భాగాలను ప్రదర్శిస్తూ జన సమూహంలోకి వెళ్ళినప్పుడు ఏమైనా జరగవచ్చు. నాగబాబు, ప్రకాశరాజు వంటి ఉదాత్త భావాలు, ఉన్నత సంస్కారం వండి పట్టించుకున్న వాళ్ళు అక్కడ ఉండకపోవచ్చు కదా.
స్మార్ట్ ఫోన్లు పుణ్యమా అని పురుషుల్లో మనోవికారాలు పెరిగిపోతున్నాయి. సంస్కారం లేని వాళ్ళు మృగాలుగా మారుతున్నారు. ముక్కు పచ్చలారని పసిపిల్లల నుంచి పండుటాకుల వల్లే రాలిపోయే దశలో ఉన్న వృద్ధ మహిళలను కూడా ఈ మృగాల క్రూరత్వానికి బలవుతున్నాయి. చిట్టి పొట్టి దుస్తులతో ఒక మహిళ ప్రజాప్రతినిధి జనంలోకి వెళ్ళడాన్ని ఊహించగలమా? వెళ్ళకూడదా అని గద్దిస్తే ఏం చెప్తారు? వెళ్ళవచ్చు, కాకపోతే పర్యవసానాలు కూడా సిద్ధం కావాలి అని ఆర్కే విశ్లేషణలో శివాజీ గారు పుణ్యమా అని మహిళలు వేసుకునే బట్టల మీద కూడా ఒక చర్చ నడిచింది. శివాజీ గారు మంచి చెప్పారు, కానీ నాగబాబు, ప్రకాశ్ రాజ్ లాంటి వాళ్ళు శివాజీ గారు చెప్పింది తప్పు అని వాళ్ళ మీద వస్తున్నారు. మరి మీలాగా అందరూ మంచి వాళ్ళు ఉండరు కదా. పొట్టిబట్ట బట్టలు వేసుకొని జనాల్లోకి వెళితే అక్కడ జరిగే పర్యవసనానికి కారణం ఎవరు అని ఆర్కే విశ్లేషణలో కొత్త పలుకులో ఆర్కే విశ్లేషణ చేశారండి. ఇదేనండి. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.